Hello friends, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా జస్ట్ వీడియో చూసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ కింద బెల్ ఐకన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే మేము న్యూ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు ఫస్ట్ అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వస్తేనే కదా ఫ్రెండ్స్ మేము అప్లోడ్ చేస్తామన్న విషయం మీకు తెలుస్తుంది. సో అందుకే ప్రతి ఒక్క వీడియోలో నేను ఫస్ట్ చెప్పేది ఇదే అనమాట, సబ్స్క్రైబ్ చేసుకోమనే చెప్తానమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే నేను Meesho నుంచి ఒక మ్యాజికల్ శారీ ఆర్డర్ చేశాను అనమాట. సో మీరు తమ్నేలో చూసే ఉంటారు. ఇదంతా పక్కన పెట్టేస్తే ఒక విషయం చెప్పండి, ఇంతవరకు నేను శారీస్ కట్టుకొని చూపించిన వీడియోస్లో వీడియోస్ చూసి నా శారీ కట్టుకునే పద్ధతి చూసి ఎంతమంది నవ్వుకున్నారో చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతమంది నవ్వుకున్నారో. అంటే నేను అంత ప్రొఫెషనల్గా కట్టుకోలేదు చీరలు. ప్రతి ఒక్క చీరని నేను నాకు వచ్చినట్లుగా అప్పటికప్పుడు కట్టుకొని మీకు చూపించాను. బ్లౌజెస్ కూడా నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజెస్ లేనప్పటికీ నాకు దగ్గర ఉన్న స్టఫ్నే నేను మ్యాచింగ్ చేసి వేసుకొని చూపించాను అనమాట ప్రతి ఒక్క వీడియోలో. సో అది అందుకే అడుగుతున్నాను అనమాట, ఎంతమంది నా చీర కట్టుకునే విధానం చూసి నవ్వుకున్నారా లేకపోతే చాలా ఫన్నీగా అనిపించిందా, కమెంట్ చేసి అయితే చెప్పండి. ఎందుకంటే అఫ్కోర్స్ నేను చీరని చీరలాగా కట్టుకోలేదు, కొంచెం పిచ్చి పిచ్చిగా అన్ప్రొఫెషనల్గా ఎట్లా పడితే అట్లా కట్టేసిన నాకు తెలుసు, నేను యాక్సెప్ట్ కూడా చేస్తున్నాను. బట్ కట్టుకొని చూపించాలి కదా, ఇంకా కట్టుకొని చూపించాలని నేను నాకు వచ్చినట్లుగా ఎలాగో ఒకలాగా కట్టుకొని అయితే మీకు ప్రజెంట్ చేశాను. ఇందులో మా మమ్మీ అయితే ఫస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేసిన వెంటనే ఫోన్ చేసి, అమ్మ ఇంకొంచెం మంచిగా కట్టుకోవచ్చు కదా చీర, ఆ కుచ్చిళ్ళు కనిపించట్లేదు, మన సబ్స్క్రైబర్స్కి కుచ్చిళ్ళు కనిపిస్తే బాగా, అంటే నువ్వు కుచ్చిళ్ళు బాగా పెట్టుకుంటే కదా వాళ్ళకి అర్థమవుతుంది ఆ చీర ఆ బ్యూటీ అంటే ఆ చీర తాలూకా బ్యూటీ అనేది కుచ్చిళ్ళలోనే ఉంటుంది కదా, నువ్వు ఇంకొంచెం మంచిగా కట్టుకోవాల్సింది, ఇవన్నీ చెప్తుంది అనమాట మా మమ్మీ ప్రతి ఒక్క వీడియో చూసి. సో అందుకే నేను అనమాట అడుగుతున్నాను, కుచ్చిళ్ళు అయితే అందుకే అనమాట నేను చెప్తున్నాను, కుచ్చిళ్ళు అయితే నాకు అస్సలు పెట్టుకోవడం రాదు. కుచ్చిళ్ళు ఏదో మేనేజ్ చేస్తానంటే ఈ పైట ఉంటుంది కదా, స్టెప్ ప్లీటింగ్ అనేది, ఇది అస్సలకి రాదు. ఎన్నిసార్లు నేను ట్రై చేస్తుంటాను బట్ నాకు రాదు. అందుకే నేను ఎప్పుడు సింగిల్ డ్రేప్ ఇలా వేసి వదిలేస్తాను. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు నా వీడియోస్లో, నేను సింగిల్ పైట ఇలా వదిలేస్తాను అనమాట, ఇలా స్టెప్ వేయకుండా. నాకు ఇలా చిన్నగా సన్నగా స్టెప్ వేసుకోవడం కూడా చాలా ఇష్టము, కానీ నాకు రాదు. ఇంకా మమ్మీ ఇక్కడ ఉండదు కదా, మమ్మీ ఉండేది హైదరాబాద్లో కదా, సో అందుకే అనమాట నేను నాకు వచ్చినట్లుగా అలా సింగిల్ వేసుకుంటాను అనమాట. సో ఇది నా ప్రాబ్లమ్. ఇంతవరకు చెప్పిందంతా మీకు ఎందుకు చెప్తుంది అని అనిపించవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్, నాలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఒక మంచి చీర అయితే తీసుకొచ్చాను నేను. అఫ్ కోర్స్ ఈ శారీకి ఇక్కడ ప్లీటింగ్ లేదు, బట్ మనకి కుచ్చుళ్ళు అయితే వచ్చేసాయి అన్నమాట. సో నేను మాట్లాడుతుంది 1 మినిట్ శారీ గురించి. సో 1 మినిట్ శారీ అంటే మనము 2020 కాదు, దానికి ముందు నుంచి 1 మినిట్ శారీలు అయితే ఉన్నాయి. మనం యూస్ చేసాం ఆల్రెడీ. అది కొంచెం సాటిన్లు ఇలా సాగుతున్నట్లుగా వస్తుంది. నా దగ్గర కూడా ఒక పీస్ ఉంది ఆ చీర బ్లాక్ కలర్లో. బట్ నాకు ఆ చీర చూసినట్టు ప్రతిసారి ఎలా అనిపించింది అంటే జస్ట్ ఒకలాంటివే కనిపిస్తున్నాయి ఏంటి, ఇంకా కొంచెం బెటర్ డిజైన్స్ వస్తే బాగుండు ఇందులో ఈ ప్యాటర్న్లో అని అనిపించేది అనమాట. బట్ అప్పుడు అంతగా లేవు, బట్ ఇప్పుడు వస్తున్నాయి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో చూస్తున్నట్లయితే మీకు 1 మినిట్ శారీ కనిపిస్తుంది. కొన్ని కొన్ని సైట్స్, కొన్ని కొన్ని పేజెస్లో ఉన్నాయి. నేను చూసాను అనమాట. చాలా I mean surprise అయిపోయాను నేను చూసి. భలే ఉన్నాయి ఈ చీరలు, మనకి నచ్చిన డిజైన్స్ ఉన్నాయి. At the same time 1 minute saree మనం టక్కున కట్టుకొని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. సో నాలాంటి అమ్మాయిలు ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. సో Meeshoలో కూడా ఇలాంటి శారీ ఉంది. ఈ ప్యాటర్న్ నేను చూసి నేను ఆర్డర్ చేశాను అనమాట. సో నేను ఆర్డర్ చేసి 4-5 డేస్ అయింది. అది అయితే ఫైనల్గా వచ్చేసింది కొరియర్ ఈరోజు. ఇప్పుడు మీ ముందే నేను ఓపెన్ చేసి అది ఎలా ఉందో చూడబోతున్నాను అనమాట. సో వీడియోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇన్ కేస్ నేను ఏమైనా చెప్పేటివి విషయాలు ఏమైనా ఉంటే మీరు మిస్ అయిపోతారు. సో అందుకని మాట చెప్తున్నాను. అండ్ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇదే అనమాట కొరియర్ వచ్చిందనమాట. నేను ఒక పీస్ అయితే ఆర్డర్ చేశాను. ఒకటి ఆర్డర్ చేసి చూద్దాం, తర్వాత మనకి నచ్చింది, కన్వీనియంట్గా ఉంది యూస్ చేయడానికంటే నేను ఇంకా తెప్పించుకుంటాను. సో ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ కొంచెం నాకు నచ్చి డిఫరెంట్గా ఉండబట్టి నేను ఆర్డర్ చేశాను అనమాట. సో యూత్ఫుల్గా ఉంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది. అంటే లైక్ మీరు ఆఫీస్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, not only functions. Functions కంటే మీరు కొంచెం ఇంకా హెవీగా ప్రిఫర్ చేస్తారేమో, బట్ ఇదైతే అఫీషియల్ పర్పస్గా నార్మల్గా క్యాజువల్గా బర్త్డే పార్టీస్కి వెళ్తున్నారు అమ్మాయిలు అంటే చక్కగా దీన్ని వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. దీన్ని చూసి నేను ఆర్డర్ చేసి దీంట్లో బోల్డ్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు పిక్చర్స్ వేస్తాను చూడండి స్క్రీన్ పైన. సో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి చూసే వరకు ఏదైనా మనకి డౌట్ డౌట్గానే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. సో చూస్తున్నారు కదా, నేను ఆర్డర్ చేసింది ఈ కలరే, బ్లూ అనమాట, డబుల్ కలర్. సో ప్రీవియస్ వీడియోలో కూడా మీరు డబుల్ కలర్ శారీస్ చూసే ఉంటారు. కాకపోతే అవి వర్క్ అనమాట, కంప్లీట్గా మొత్తం ఎంబ్రాయిడరీ చమ్కీ వర్క్ వచ్చింది, చాలా హెవీ వర్క్ వచ్చింది. ఇది హెవీ వర్క్ కాకుండా సింపుల్ శారీ అనమాట, వర్క్ ఏం లేదు. బట్ శారీ వచ్చేసి చాలా షైనీగా గ్లాసీగా ఉంది. అండ్ డబుల్ కలర్ వచ్చింది దీంట్లో, చాలా యూత్ఫుల్గా ఉందని చెప్పొచ్చు. అండ్ దీనికి ఫస్ట్ ఓపెన్ చేయగానే బ్లౌజ్ పీస్ వచ్చింది. సో శారీ వచ్చేసి ready to wear shaded chinon silk sari.
శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ అని ఉంది దీంట్లో మనకి Meesho యాప్లో. అండ్ బ్లౌజ్ సెపరేట్ బ్లౌజ్ అని ఉంది. కలర్ వచ్చేసి blouse colour black and blouse fabric వచ్చేసి ఆర్ట్ సిల్క్ అని ఉంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి సాలిడ్ అని ఉందండి. సో బ్లౌజ్కి వచ్చేస్తే నో బార్డర్స్ నథింగ్ అనమాట, ప్లెయిన్ వచ్చింది కంప్లీట్గా. సో ఇదే అనమాట శారీ తాలూకా డీటెయిల్స్. సో దీనికి ప్లీట్స్ వచ్చాయన్నమాట, స్టిచ్డ్ ప్లీట్స్ అంటే కుట్టేసిన కుచ్చిళ్ళు. అండ్ సైజ్ అడ్జస్ట్ బెల్ట్ అనమాట. నడుం దగ్గర మనకి హుక్ వస్తుంది కదా, అది అడ్జస్టబుల్ అని ఇచ్చారనమాట. సో ఇవి శారీ తాలూకా డీటెయిల్స్. సో ఇదనమాట బ్లౌజ్. ఇది మొత్తము ఆర్ట్ సిల్క్ అని ఉంది దీని fabric details. And basic blouse అనమాట ఇది. చెప్పారు కదా వాళ్ళు, బార్డర్స్ ఏం లేవు. ఇది దగ్గర దగ్గర 1 మీటర్ ఉందనుకుంటా ఈ క్లాత్. కొంచెం షైనీగానే ఉంది, జస్ట్ ఏదో కాటన్ క్లాత్ లా కాకుండా షైనీగా ఉంది. మనము చిన్న చిన్న హ్యాండ్స్ పెట్టుకొని చక్కగా ప్రిసైజ్డ్గా కుట్టించుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. అండ్ బోట్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బోట్ నెక్ ఇవన్నీ ట్రెండింగే కదా ఫ్రెండ్స్. సో చక్కగా మీరు మీకు నచ్చినట్లుగా మీరు ఇదైతే కుట్టించుకోవచ్చు బ్లౌజ్. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, మరి ట్రాన్స్పరెంట్గా లేదు, అంటే మన బాడీ కనిపించేటట్టు లేదు, చాలా థిక్గా ఉంది మటీరియల్. సో బ్లౌజ్ విషయం పక్కన పెట్టేస్తే ఇది శారీ అన్నమాట. సో నేను ఆర్డర్ చేసిన కలర్ అయితే ఇది. మీకు స్క్రీన్ పైన పిక్చర్ పెడతాను చూడండి, చాలా ప్రిటీగా ఉంది కలర్ అయితే. ఈ కలర్ ఆక్వా కలర్ నాకు చాలా ఇష్టము. ఆక్వా కలర్ నుంచి కిందకి వచ్చే లోపల ఇది డీప్ అవుతుంది కలర్. షిఫాన్ శారీ అంట. సో దీనికి చెప్పినట్లుగానే బెల్ట్ ఉంది. బెల్ట్ అంటే మీరు డిజైన్ బెల్ట్ అని ఊహించుకోవద్దు ఫ్రెండ్స్, ఇది జస్ట్ శారీ కట్టుకోవడానికి మనకి బేసిక్గా ఒకటి ఉండాలి కదా సపోర్ట్ అనేది. సో ఆ బెల్ట్ అనమాట ఇది. మొత్తము చాలా స్టిఫ్గా గట్టిగా ఉంది, చీప్గా లేదు, క్వాలిటీ చాలా గట్టిగా ఉంది. మీరు హోల్ డే వేసుకున్నా కూడా హోల్డ్ చేసే అంత కెపాసిటీ దీంట్లో ఉంది. చాలా గట్టిగా ఉంది, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. సో ఇదనమాట. ఇది మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ కుచ్చిళ్ళు చూడండి భలే కుట్టారు. సో ఇవి కుచ్చిళ్ళు. సో మనకి టెన్షన్ లేకుండా చక్కగా కుచ్చిళ్ళు కూడా రెడీ అయిపోయిందనమాట, రెడీమేడ్ వచ్చేసింది. అండ్ పళ్ళు విషయానికి వస్తే ఇది పళ్ళు, వెరీ బేసిక్ స్టైలిష్ గ్లామరస్గా ఉంది శారీ అయితే. షైనీగా ఉంది, షైన్ అసలు మామూలుగా లేదు, చాలా షైనీగా ఉంది. చూడండి ఎంత ప్రిటీగా ఉందో, కట్టుకుంటే భలే ఉంటుంది దీని లుక్. కాకపోతే బ్లౌజ్ దీనికి మ్యాచ్ అవుతుందో లేదని నా డౌట్ అనమాట.
బ్లాక్ ఇచ్చేస్తారు. బ్లాక్ కాకుండా ఈ కలరే ఇచ్చుంటే బాగుండేమో అనిపించింది నాకైతే. సో మనకి చాయిసెస్ ఉన్నాయి, మనకి కావాలంటే సెపరేట్గా బ్లౌజ్ కూడా మనము ఆర్డర్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మనము ఫ్యాబ్రిక్ తీసుకొని మన లోకల్ టైలర్స్ దగ్గర కుట్టించేసుకోవచ్చు మనకి నచ్చిన డిజైన్స్లో. సో ఈ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది దీని ఫ్యాబ్రిక్. నాకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే మనకు అంత టైం ఉండదు. ఒకసారి అటెంప్ట్ చేసిన తర్వాత, అంటే కుచ్చిళ్ళు ఈ పైట విషయం చెప్తున్నాను, అటెంప్ట్ చేస్తున్న అంటే ఫస్ట్ అటెంప్ట్కి మనకు వచ్చేది 2-3 అటెంప్ట్స్ పడతాయి. అఫ్ కోర్స్ మా మమ్మీ అయితే సూపర్గా కట్టుకుంటుంది చీర, బట్ ఏమైనా అకేషన్ ఉన్నప్పుడు రెడీ అవ్వాలంటే ఖచ్చితంగా మిస్టేక్స్ మిస్టేక్స్ అవుతుంటాయి, తిట్టుకుంటూ ఉంటాయి. ఈ చీర ఇప్పుడు ఇలాంటి సమయంలోనే విసిగిస్తుంది, టైం లేనప్పుడు అని తిట్టుకుంటుంటుంది అనమాట. సో అంతగా కట్టుకున్న వాళ్ళకి కూడా కరెక్ట్గా అర్జెంట్గా వెళ్ళాల్సిన టైంలో అది కరెక్ట్గా రాదనమాట. సో ఇలాంటి ఇష్యూస్ మన లేడీస్ ఫేస్ చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు నాకు తెలిసి. సో వాళ్ళ కోసమే ఈ చీర డిజైన్ చేసినట్టున్నారు. Not only double ఇలాంటి కలర్సే కాదు, మంచి మంచి ప్రింట్స్ కూడా ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా మీకు చూపిస్తాను మంచి మంచి డిజైన్స్. సో ఇది ఎలా ఉంటుందని జస్ట్ బేసిక్గా ఇది తెప్పించుకున్నాను. బట్ ఇది కూడా మరీ అంత డల్గా లేదు, చాలా క్లాసీగా ఉందన్నమాట. చాలా బాగుంటుంది అఫీషియల్ పర్పస్కి, నార్మల్గా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది అమ్మాయిలకి. సో ఇప్పుడు ఈ చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది శారీ అనమాట. ఇప్పుడు నేను దీన్ని నార్మల్గా ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. కట్టుకోవడం ఎలా చూసిన తర్వాత మనము ఫైనల్ లుక్ చూద్దాం. సో ఇదనమాట ఈ బెల్ట్. ఈ బెల్ట్ తీసుకొని ఫస్ట్ మనము ఇవి ఉన్నాయి కదండి, దీనికి ఇలా ఇచ్చారనమాట. సో ఎంత సైజ్ వాళ్ళకైనా ఇది వచ్చేస్తుంది. అన్ని బ్లాక్స్ ఇచ్చారనమాట, అన్ని రింగ్స్ లాగా ఇచ్చారు. ఇప్పుడు మనకి బెల్ట్కి ఉంటాయి కదా హోల్స్, అలా అనమాట. సో ఎంత బ్రాడ్గా ఉన్నా ఎంత సన్నగా ఉన్నా ఇది సెట్ అయిపోతుంది అనమాట. దానికి తగ్గట్టుగా స్టిచ్చెస్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, కనిపిస్తుందా మీకు ఈ బ్లాక్స్? సో ఇది ఇప్పుడు మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా కట్టుకుందాం చూద్దాం, నాకు కూడా అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఫస్ట్ ఈ బెల్ట్ని తీసుకున్నా. ఆల్రెడీ నేను 1 minute saree వాడాను, సాటిన్లో వాడాను. నాకు అవంతా నచ్చలేదు ఆ ప్యాటర్ను. నాకు ఇలాంటి చీరలు కావాలని అనిపించింది, బట్ అప్పట్లో దొరకలేదు, ఇప్పుడు దొరుకుతుంది నాకు, ఇప్పుడు దొరుకుతున్నాయి. సో దీన్ని చక్కగా ఇక్కడ నాకు తగ్గ సైజులో నేను పిన్ చేసేసానండి. ఇక్కడ ఇచ్చారనమాట, ఇక్కడ చూడండి హుక్ లాంటిది ఇచ్చారు. సో మీకు చూపిస్తా ఉన్నాను. సో ఈ హుక్ని మనకు తగ్గినంత సైజులో మనము ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. సో మన బాడీకి తగ్గట్టుగా నేను అడ్జస్ట్ చేస్తున్నా, నా బాడీకి తగ్గట్టు. సో కరెక్ట్గా సరిపోయింది.
అడ్జస్ట్ చేసుకున్నాక లోపల కొంచెం సర్దుకోండి, జారిపోకుండా. ఆ లేయర్ లోపలికి వెళ్ళిపోవాలి మొత్తం. Yes, done. So కుచ్చుళ్ళు ముందు వైపు పెట్టుకోండి. ఇవి కొంచెం చిన్నపాటి అడ్జస్ట్మెంట్స్ అన్నమాట, పెద్ద పని ఏం లేదు. అండ్ దీన్ని వెనక నుంచి తీసుకోండి పైటని. ఇప్పుడు ఈ పైటని ఇలా వేసేసుకోవడమే. So simple. ఇప్పుడు పైటని చక్కగా ఇలా వేసేసుకోవడమే. వెరీ సింపుల్ అండి, చాలా బాగా వచ్చేసింది లుక్. అండ్ ఇబ్బందిగా అస్సలు లేదు. ఇప్పుడు మనకి చీర కట్టుకుంటే కొంచెము విసుగ్గా ఉంటుంది కదా, అలా ఏం లేదు. జస్ట్ ఒక డ్రెస్ వేసుకున్నట్టుంది. చాలా బాగుంది. నాకు ఫిట్టింగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ పైటని కూడా మీరు చక్కగా మీకు ఈ స్టెప్ పెట్టుకోవడం వచ్చు అనుకుంటే ఇలాగ నీట్గా పెట్టేసుకోవచ్చు. చూడండి, సేమ్ మనకి చీరలాగే ఉంది కదా. సో అంతే అండి. చూడండి ఎంత లెంత్ ఉందో. నేను పైట వేసుకోగా ఇంకా చాలా మిగిలింది. సో ఫ్యాబ్రిక్ చాలా ఎక్కువగానే ఇచ్చారు, ఏదో కంజూసిగా కాకుండా. సో మీకు కనుక పైట వేసుకోవడం వస్తే సన్నగా చాలా బాగా అందంగా వస్తుంది. నాకు రావట్లేదు, అందుకే నేను పెట్టుకోలేదు. చాలా బాగుంది కదండి. ఇప్పుడు నేను బ్లౌజ్తో పాటు దీన్ని పేర్ చేసి చూపిస్తాను ఎలా ఉందో ఓవరాల్ లుక్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ని నేను పేర్ చేసుకున్నాను. ప్రతి దాంట్లో బ్లాక్ వేసుకుంటే బాగోదని ఇలా బ్లూ కాంట్రాస్ట్లో నా దగ్గర ఉన్న బ్లౌజే నేను పేరప్ చేశాను. అండ్ దీనికి తగ్గట్టు పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. బ్లూ బ్లూ మ్యాచింగ్ ఉంటే బాగుంటుందని. సో ఓవరాల్గా రెడీ అయిపోయాను. ఇప్పుడు నా ఫైనల్ లుక్ చూస్తారా? చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, శారీ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. చాలా కంఫర్టబుల్గా ఉంది కట్టుకోవడానికి. అసలు టైం లేనప్పుడు ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching friends. Bye.